కలువాయి మండలం వెరుబొట్లపల్లిలో చెక్ డ్యామును ఆక్రమించి భవనం నిర్మిస్తున్న మహిళా ఎన్ఆర్ఐ ఆగడాలకు అంతే లేకుండా పోతుంది. ఆక్రమణలను అరికట్టాల్సిన అధికారులు అక్రమార్కులకు వత్తాసు పలుకుతున్నారు. గ్రామస్తుల ఫిర్యాదు మేరకు మీడియా ప్రతినిధులు ఈ అక్రమాన్ని వెలుగులోకి తేవడంతో అప్పటి జిల్లా కలెక్టర్ ఆనంద్ విచారణ చేపట్టవలసిందిగా ఇరిగేషన్ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ ఆదేశాలతో కలువాయి మండలం ఏఈఈ హరికృష్ణ, గ్రామ రెవెన్యూ అధికారి జయరామయ్యలు కలిసి విచారణ చేపట్టి చెక్ డ్యాంపై అక్రమంగా భవన నిర్మాణం చేపడుతున్నట్లు నిర్ధారించి నివేదిక సమర్పించారు. అక్రమార్కులకు కొమ్ము కాస్తున్న గ్రామ రెవెన్యూ అధికారి జయరామయ్య కొంతమంది గ్రామస్తులతో చేతులు కలిపి మీడియాపై దొంగ స్టేట్మెంట్ రికార్డు చేసి మీడియా విధులకు ఆటంకం కలిగిస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి గండిపడే విధంగా కలువాయిలో పదిహేను నెలలుగా జరిగిన అడంగల్ వన్ బి రికార్డులను పరిశీలించి న్యాయం చేయాలని, మీడియాపై అసత్య రిపోర్టు తయారు చేసిన తహసీల్దారు, వీఆర్ఓలపై విచారణ చేసి న్యాయం చేయాలంటూ కలువాయిలోని పత్రిక, మీడియా ప్రతినిధులు వినతిలో కోరారు. కొత్తగా వచ్చిన కలెక్టర్ రెవెన్యూ అధికారులపై దృష్టి పెడితే కలువాయి తహసీల్దారు, వీఆర్ఓల అక్రమాలన్నీ బహిర్గతమవుతాయని మండల ప్రజలు అంటున్నారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఈవీ లవర్స్ రోజు రానే వచ్చింది. రాబోయే తరం కోసం తయారైన ఈవీ వావ్ అనిపించే కలర్స్ విడా విఎక్స్ టూ గో మరియు విడా విఎక్స్ టూ ప్లస్ జూలై పద్నాలుగవ తేదీ లాంచింగ్. లాంచింగ్ సందర్భంగా జూలై పద్నాలుగవ తేదీ సోమవారం ఒక్క రోజు డెలివరీ తీసుకున్న వారికి సరయు హీరో వారు అందిస్తున్న బంపర్ ఆఫర్ పదివేల రూపాయల వరకు డిస్కౌంట్ మరియు జీరో డౌన్ పేమెంట్ తో ఈవీ మీ సొంతం. ఫ్రీ బ్యాటరీ రీప్లేస్ ప్లాన్. ముందుగా బుక్ చేసుకున్న వారికి హెల్మెట్ ఉచితం. ఒక్క ఛార్జింగ్ హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం. ఈ వెహికల్స్ కేవలం సరయు హీరోలో మాత్రమే లభ్యం. వివరములకు సరయు హీరో షోరూమ్, జోయాలుక్కాస్ ప్రక్కన, mini bypass road, Ramamurthy Nagar, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.